అందరికీ నమస్కారం అండి. నేను మనం ఇప్పుడు ప్రస్తుతం అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం బండమీదపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ రైతు వెంకటేష్ అనే వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. రైతు వెంకటేష్ వచ్చేసి రెండు ఎకరాల పొలంలో ఉల్లి సాగు చేయడం జరిగింది. దాదాపు రెండు వందల యాభై ప్యాకెట్ల ఉల్లి రావాల్సి ఉండింది అతనికి. కానీ మధ్యలో రోజు వర్షన వర్షం కురవడంతో ఉల్లిపాయలు మొత్తం ఉల్లి పీకేసి అదనికి వచ్చిన దాన్ని కటింగ్ చేసే టైంలో తడిచిపోవడంతో ఏమీ పనికి రాకుండా అయిపోయింది. అందుకోసం మొత్తం ఈరోజు వెంకటేష్లు తన పొలంలో ఉన్న ఉల్లినంతా మొత్తం ట్రాక్టర్ పెట్టేసి దున్నడం జరిగింది. అంతేకాకుండా కొంచెం కోసి పక్కకు తీసిపెట్టే టైం కూడా చూస్తే గడ్డ ఈ ఎర్రగడ్డ అయితే ఏమీ పనికి రావడం లేదనమాట. దాదాపు రైతు వచ్చేసి లక్ష రూపాయలు ఖర్చు పెట్టాడు. ఏమాత్రం చేతికి రావాల్సిన టైంలో ఏమాత్రం రూపాయి రాకోకుండా తను పంట నష్టపోయిందని చెప్తున్నాడు రైతు వెంకటేశ్వర గారు. ఒక్కసారి తన ద్వారానే తను ఏం చెప్తారు, ఎలా సాగు చేశాడు, ఎంత నష్టపోయారు అనే విషయాలు తెలుసుకుందాం.
సార్, నేను ఉల్లి సాగుని రెండు ఎకరాల్లో చేసినాను. నాకు దాదాపు ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు నాకు ఖర్చు వచ్చింది. కాకపోతే పంట పీకే సమయంలో పీకేసిన తర్వాత వాన వచ్చింది. అది వాన కూడా ఎట్లా అంటే ఓన్లీ పంట నాశనం చేసేదానికే మాత్రమే వచ్చింది. పూర్తిగా అదేమి కుంటలు నిండలేదు, ఇంకే ఇంకొక పదును కాలేదు. కాకపోతే నేను ఒక రోజు ఒక ఇద్దరిని పెట్టి కూలి మనుషుల్ని కోపిస్తే అది ఒక ఇరవై ప్యాకెట్లు కోసినారు. అది కూడా పనికిరాదు సార్. ఏం చేయాలి సార్, ఇంత అంత కుళ్ళిపోయింది. నేను దీనికి దాదాపు లక్ష రూపాయలు, ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఖర్చు పెట్టినాను సార్. కానీ ఇది పంట నష్టపోయింది, నష్ట నష్టపోయినాను సార్. కాబట్టి నేను ముందు తర్వాత పంట పెట్టుకునే దానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే నేను వడ్డీకి తెచ్చి నేను ఈ పొలంలో పంట పెట్టినాను, కాకపోతే నష్టపోయినాను. కాబట్టి ప్రభుత్వం వారు దీన్ని పరిగణనలోకి తీసుకొని నాకు నష్టపరిహారం ఇప్పియాల్సిందిగా కోరుతున్నాను సార్.